వచ్చిందా? అది బై హార్ట్ చేయండి. 10thలో మంచి మార్క్స్ రావాలంటే అదొక బ్రహ్మాస్త్రం.
రామకోటి కూడా.
సింపుల్గా నమ్మి చేయండి, మీకే తెలుస్తుంది. మీరే నాకు చెప్తారు, సార్ మీరు ఆ రోజు ఇచ్చారు చాలా బాగా పనిచేసిందని. సరే, ఇవాళ రోజున శృంగేరిలో ఉన్న ఒక 2 ఆలయాలు చెప్పుకుందాం. ఎందుకంటే ఇది తొందరగా క్లోజ్ చేస్తే మీ రామాయణం స్టార్ట్ చేద్దామని ప్లాన్. ఇవాళ టైం ఉందో చెప్పుకుందామా కొంచెం 8 వరకు? ఎవరికన్నా టైం వేస్ట్ అయ్యి టాపర్స్ కాస్త ఫెయిల్ అవుతారా? 10 మినిట్స్లో అట్లాంటి వాళ్ళ కండిషన్స్ ఉంటే ఆ రూమ్లోకి వెళ్ళి చదువుకోవచ్చు. లేదు వింటామండి అన్న వాళ్ళు వినొచ్చు. ఎవరికంత టాపర్స్ ఏం లేరుగా, ఇబ్బంది ఏం లేదుగా. సరే, శ్రీ గురుభ్యో నమః. గణాధ్యక్షాయ నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వక్రతుండం మహాకాయం సూర్యకోటి సమప్రభం నిర్విఘ్నం కురు మే దేవా సర్వకార్యేషు సర్వదా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. సభాదేవతాభ్యో నమః. సరే, ఇవాళ నరసింహవనం గురించి డిస్కస్ చేద్దాం. శృంగేరి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా చూడాల్సిన ప్రదేశం నరసింహవనం. బుక్కున్న వాళ్ళు నోట్ చేసుకోండి జాగ్రత్తగా. నేను సంతోషపడేది ఎప్పుడంటే మీరు నోట్ చేసుకున్నా మంచిదే, చేసుకోకపోయినా కనీసం గుర్తుపెట్టుకొని ఆ ప్లేసెస్ జీవితంలో మీ ఆయుష్ చాలా ఉంది. మీరు ఆఫ్టర్ ఆల్ 10 to 15 మధ్యలో ఉన్నారు, పెద్దవాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు. ఏజ్ పక్కన పెట్టినా కూడా మీ జీవితంలో ఎప్పుడైనా శృంగేరి పోవాలనే ఒక కోరిక కలగాలి. పోయినప్పుడు ఇవన్నీ చూడాలని కలగాలి. అదృష్టం ఉంటే వెళ్తాం, సింపుల్. మీకు అదృష్టం ఉందో లేదో మీరే పరీక్ష చేసుకోండి. శ్రీమఠ ప్రాంగణంలో తుంగా నది ఉత్తర తీరంలో పచ్చదనంతో అలరారే వృక్ష సమూహం కల ప్రదేశమే నరసింహవనం. తుంగా నదికి ఉత్తరాన ఉంది. తుంగా నది వెళ్ళంగానే ఏం చేయాలి మనం?
పానం.
తుంగభద్ర ఉందా? తుంగభద్రలో తుంగ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది, గుర్తుపెట్టుకోండి.
పానం.
తుంగభద్రలో 2 నదులు, తుంగభద్ర. ఆ తుంగ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఈ తుంగభద్ర ఎక్కడి నుంచి వచ్చినాయంటే వరాహస్వామి కూరలు ఉన్నాయా, ఆ కూరల్లోంచి పుట్టాయి. ఒకటి తుంగ, ఒకటి భద్ర. వరాహస్వామి కూరల్లోంచి తుంగభద్ర పుట్టినాయి. అది ఇక్కడి నుంచి స్టార్ట్ అయి ప్రవహిస్తుంది. అంటే వరాహస్వామి ఎక్కడ ఉన్నారు ఏందో అది మనం తర్వాత మనం డిస్కస్ చేద్దాం. సరే, అక్కడ ఉన్న వనమే తుంగా నదికి ఉత్తరాన ఉన్నదే నారసింహవనం, నార్త్. ఇవి కూడా నోట్ చేసుకొని బై హార్ట్ చేయాలి. 20వ శతాబ్దం పూర్వ భాగంలో ఈ ప్రదేశం పూర్తిగా వనంగా ఉండేది. మొత్తం వనంగా ఉండేది. దీనిలో కన్స్ట్రక్షన్స్ కొన్ని పీఠాలు అవన్నీ సంబంధించిన కన్స్ట్రక్షన్స్ జరిగాయి. ఏ గురువుగారి హయాంలో చూద్దాం. అప్పుడు జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి మహాస్వామి వారు, మనం చెప్పుకున్నాం ఈ స్వామివారి టైంలో శృంగేరి బాగా డెవలప్ అయింది అనుకున్నాం, గుర్తుందా? అలా అప్పుడు జగద్గురువులు శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి స్వామి వారు ఉన్నారు. అందుకే నరసింహవనం అని వచ్చింది గుర్తుగా. తరచూ ఆ వనానికి వెళ్ళి ఒక బండరాయిపై ఆసీనులై ధ్యాన నిమగ్గులు అయ్యేవారు. ఆ వనానికి వెళ్ళేవాళ్ళు ఒక బండరాయి ఉండేదంట, అక్కడ బండరాయి మీద కూర్చొని అలా ధ్యానంలోకి వెళ్ళిపోయేవారు స్వామివారు. ఎవరు? శ్రీమద్ అభినవ శివాభినవ శ్రీ సచ్చిదానంద శివాభినవ నరసింహ భారతి మహాస్వామి వారు ఆ నరసింహవనం ఆ వనంలోకి వెళ్ళి ఒక బండరాయి మీద కూర్చొని ధ్యానంలోకి వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు.
ఆ అంశాన్ని గ్రహించిన అప్పటి శ్రీమఠం ప్రధాన కార్యనిర్వహణాధికారి ఆ ప్రాంతంలో ఒక చిన్న కుటీరం నిర్మించి జగద్గురువులు ఉండేందుకు సౌకర్యాన్ని కలిగించారు. గురుగారు ఊరికే వెళ్ళి అక్కడ కూర్చొని ధ్యానం చేస్తున్నారు కదా అని ఒక చిన్న కుటీరము ఉండడానికి ఒక ప్రదేశం క్రియేట్ చేశారు. గురుగారి మీద వర్షం పడ్డా అవి పడ్డా ఇబ్బందులు లేకుండా గురుగారు ఉండేటట్టుగా చేశారు. కాలక్రమేణా ఆ ప్రదేశం అభివృద్ధి చెందింది. ఇది కూడా రమణాశ్రమంలో కూడా ఇలానే జరిగింది. రమణ మహర్షి గారు పైన కొండల మీద గుహల్లో అక్కడిక్కడ ఉండేవాళ్ళంట. తరచుగా అప్పుడప్పుడు కిందకు వచ్చినప్పుడు ఉంటూ ఉండేవాళ్ళు ఒక చోట. ఈ భక్తులందరూ ఏం చేశారంటే ఆయన ఉండడానికి ఒక ఇల్లులాగా చిన్న కుటీరం వేస్తే అది మెల్లగా రమణాశ్రమంగా మారిపోయింది. అరుణాచలం వెళ్తే మీరు రమణాశ్రమం చూడొచ్చు, అక్కడ అదే కనబడుతుంది. అప్పటి చిన్న నిర్మాణం విస్తరించి శ్రీ సచ్చిదానంద విలాస్ పేరిట జగద్గురువుల ఆశ్రమంగా పరిణామం చెందింది. ఇప్పుడు అది ఏమని మారింది? కుటీరము శ్రీ సచ్చిదానంద విలాస్గా మారింది అది. కాగా నానాటికి భక్తుల రద్దీ అధికం కావడంతో దాని పక్కనే ఇటీవల గురునివాస్ అనే అతిపెద్ద పూజా ప్రాంగణం నిర్మించారు. అర్థమైందా? శ్రీ సచ్చిదానంద విలాస్, దాని పక్కనే జనాలు ఎక్కువ వస్తున్నారు శృంగేరి. నిజంగా శృంగేరి వెళ్తే ఎలా ఉంటుంది తెలుసా? మనం బయట సిటీ నుంచి కట్ అయిపోయి ఫారెస్ట్లోకి వచ్చేస్తాం. ఫారెస్ట్ మధ్యలో సిటీ ఉన్నట్టుంటుంది. మళ్ళీ సిటీలోంచి ఫారెస్ట్ వచ్చింది, ఫారెస్ట్ మధ్యలో సిటీ ఉన్నట్టుంటుంది. అసలు వెళ్తుంటే అరే ఇంకెప్పుడు వస్తుంది ఇంకెప్పుడు వస్తుంది, మొత్తం అడవులు. రాత్రిపూట ట్రావెల్ చేసాం మేము ఇంకా అడవుల్లో. అసలు ఎంత థ్రిల్లింగ్గా ఉందో అసలు, అన్నీ థ్రిల్లింగ్గా ఉన్నాయి చాలా. వెళ్ళాల. ఈ భవనం శ్రీ చంద్రమౌళీశ్వర పూజా సన్నిధిగా జగద్గురుల నివాస ప్రదేశంగా విరాజిల్లుతుంది.
గురువుని
అదే పెద్ద పూజా ప్రాంగణం, అతిపెద్ద కావడంతో దాని పక్కనే అనే అతిపెద్ద పూజా ప్రాంగణం నిర్మించారు. గురు నివాస్ అనేది పూజా ప్రాంగణం. అక్కడే ఈరోజు కూడా శంకరాచార్యుల వారు హిమాలయాలకు పోయి సాక్షాత్తు శివుడి చేతిలోంచి తీసుకున్న స్ఫటికలింగ పూజ అక్కడ చూడొచ్చు. శివుడు ఇంతే ఉంటాడు, శివుడు ముద్దుగా చిన్న శివుడు స్ఫటిక రూపంలో ఇంత ఉంటాడు. అది శివుడు ఇచ్చాడు శంకరాచార్యుల వారికి చేతిలో ఇలా ఇచ్చారు. అలా 4-5 శివలింగాలు తెచ్చారు. అవి 4 పీఠాల్లో ఉన్నాయి. అక్కడ జరుగుతుంది పూజ. 5వది మన కాంచీపురంలో ఉంది అని చెప్తారు. అర్థమైందా? అలా నరసింహవనంలో పీఠం యొక్క 33, 4, 35వ జగద్గురుల మహాసమాధి అధిష్టానాలు ఉన్నాయి. 33, 4, 5 మనం అవే కదా ప్రదక్షిణాలు చేసాం. ఆ పీఠంలోనే గురువులు 33, 34, 35 ఈ ముగ్గురు యొక్క సమాధులు ఉన్నాయి అక్కడ. దాన్ని మహాసమాధి అనాలి, లేదంటే అధిష్టానం అనాలి. అధిష్టానం అనాలి. ఆ అధిష్టానాలు ఉన్నాయి. మనం ఏమనుకున్నాం? శివలింగం పెడితే అధిష్టానం, పైన తులసి కోట పెడితే బృందావనం. గురువుగారి యొక్క ఆ ప్లేస్ ఎక్కడైతే మహాసమాధి అయ్యిందో ఆ శరీరం పెట్ట దానిపైన శివలింగం ఉంటే అధిష్టానం అంటారు. రమణాశ్రమంలో కూడా అధిష్టానమే. రమణ మహర్షి గారి భౌతికాయం ఎక్కడ పెట్టారు దానిపైన శివలింగం ఉంది, అధిష్టానం. అదే కాంచీపురం వెళ్తే పైన తులసి మొక్కలు ఉంటాయి, తులసి కోటలు ఉంటాయి, అది బృందావనం అయింది. అలా శ్రీ చంద్రమౌళీశ్వర సన్నిధి. ఇవాళ ఇంకో టాపిక్ నెక్స్ట్ది. శ్రీ చంద్రమౌళీశ్వర స్వామిని మీరు చూడాలనుకుంటే ఇదిగోండి, కైలాసాన్ని నుంచి వచ్చిన చంద్రమౌళీశ్వర స్వామి వారు వీరు. ఒక్కసారి ఇక్కడ రా, ఇది కెమెరా దగ్గర కూడా ఇలా చూపించి నెక్స్ట్ అందరికి ఒక్కొక్కసారి ఇచ్చి నా దగ్గర పంపించు పుస్తకం. కెమెరాకి దగ్గరగా చూపించు, అదృష్టం ఉన్నవాళ్ళు చూసుకుంటారు దానిలో. అదే కైలాసం నుంచి అదేం జరపకు, దాని ముందు పెడితే అర్థమైపోతుంది. ఒక్కొక్కరు చూడండి అని. అదే కైలాసం నుంచి శివుడు శంకరాచార్య వారికి ఇస్తే తీసుకొచ్చారు. ఆ శివుడు శివుడి చేతిలోంచి వచ్చిందంటే మనం చూడగలుగుతున్నాం, ఎంత అదృష్టం. ఇదొక్కటి చాలదా మన ధర్మంలో దేవుడి నుంచి వచ్చిన మనకు ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి. ఆనవాళ్ళు అంటారు, ఆనవాళ్ళు ఉన్నాయి.
గోల్డ్ లాగుతుందా?
ఈశ్వరుడు అంటారు ఈయన పేరు, ఈ శివుడి పేరు చంద్రమౌళీశ్వర సన్నిధి. ఆనైందా? సరే. శ్రీమద్ శంకర భగవత్పాదులు శృంగేరిలో శ్రీ శారదాపీఠాన్ని నెలకొల్పిన తరుణంలో కైలాసవాసి అయిన పరమేశ్వరుడు సుందరమైన స్ఫటికలింగాన్ని ప్రసాదించారు. ఇదిగోండి స్టోరీ. శారదాపీఠాన్ని పెట్టారు కదా శృంగేరిలో, సాక్షాత్ అక్కడ కూడా అమ్మవారే, విగ్రహం కాదు. విగ్రహంలా కనబడుతుంటే మన మూర్ఖత్వం. అక్కడ విగ్రహం కాదు, అమ్మ కూర్చుంది అనుకోవాలి, సరస్వతి దేవి కూర్చుంది అనుకోవాలి. అనుకోవడం కాదు, కూర్చుంది అక్కడ అమ్మవారే కూర్చున్నారు అనే భావన గట్టిగా పెట్టుకొని పోవాలి శృంగేరికి. అమ్మని చూడడానికి వెళ్తున్నాం, సరస్వతి అమ్మవారిని లైవ్ చూడాలంటే అక్కడే చూడగలం. అలా చేశాక శివుడు సంతోషపడి శంకరాచార్యుల వారికి గిఫ్ట్ ఇచ్చిన స్ఫటికలింగం ఇది. అదే చెప్తున్నారు, సుందరమైన స్ఫటికలింగాన్ని ప్రసాదించారు. ఆదిశంకరులు మహిమాన్విత శివలింగాన్ని నిత్యారాధన లింగంగా నియమాన్ని ఏర్పరిచారు. ఈ శివలింగానికి ఏ పీఠాధిపతి వచ్చినా రోజు ఆయనకు అభిషేకం జరగాలి. రోజు లింగానికి ఈ రోజుకి అప్పటి నుంచి 820 AD, 820 ADలో ఉన్న శంకరాచార్య వారి నుంచి ఈ రోజు 2025 ఏ డేట్ ఇవాళ? 3rd July,
July.
జూలైకి వచ్చామండి. జూలై వరకు కూడా ఈ రోజు కూడా ఇప్పుడు ఇంకొచ్చేపటి అభిషేకం జరుగుతుంది. ఎస్, 8 o'clock, 8:30కి జరుగుతుంది అభిషేకం స్వామికి శృంగేరిలో. అలా 4 పీఠాల్లో జరుగుతుంది. అర్థమైందా? అప్పటి నుండి 1200 సంవత్సరాలుగా 1200 ఇయర్స్ నుంచి ఈ అపూర్వమైన శివలింగానికి రోజు 2 పర్యాయాలు పొద్దున సాయంత్రం అభిషేకం జరుగుతుంది. అదే కదా మన మాస శివరాత్రికి సాయంత్రం పూట స్ఫటికలింగేశ్వరుడు, మన రామలింగేశ్వరుడికి కూడా మనం ఇక్కడ అభిషేకం చేస్తాం. ప్రతి మంత్ మాస శివరాత్రికి మన సమితి తరఫున రామలింగేశ్వరుడు, దుర్గా రామలింగేశ్వరులు వెనకాల వారు ఉన్నారు పెద్దవారు, వారి అభిషేకం ఇక్కడ జరుగుతుంది. అలా పొద్దున పూట జనరల్ నేను చేసుకుంటా, ఈవినింగ్ చేయట్లేదు, స్వామికి వీలు అవ్వట్లేదు కదా ట్యూషన్ల దెబ్బకి. అందుకని పిల్లలు కూడా నెలకు ఒక్కసారైనా కూర్చొని అందరూ హాయిగా స్వామివారి మీద అలా చేస్తూ ఉంటే చూస్తూ ఉంటే మనం చేసుకున్నాం కదా. ఆ రోజు ఎంతమంది వచ్చారు మా శివరాత్రి అప్పుడు? నువ్వు ఉన్నావా? జాయిన్ అయ్యావు అప్పటికి? ఇక్కడ అభిషేకం చేసాం. వర్షిని మిస్ అయిందా? అభిషేకం వచ్చి ఎప్పుడు వచ్చావు? Lucky lucky good. అది చూడడమే అదృష్టం. శివాభిషేకం జరిగేటప్పుడు ఆ పాలధార ఆయన మీద పడ్డదనుకోండి, మనలో కొన్ని డిఫెక్ట్స్ ఉంటాయి, అది ఫుల్ఫిల్ చేస్తుంది. పాలు పోస్తే, తేనె పోసారనుకోండి మనలో ఇంకొన్ని ఉంటాయి డిఫెక్ట్స్. ఆ తేనె పోసినప్పుడు ఆ శివలింగాన్ని చూస్తే ఆ డిఫెక్ట్స్ పోతాయి. అందుకు పంచ అమృతాలతో అభిషేకం, పాలు పెరుగు తేనె నెయ్యి చక్కెరతో అభిషేకం చేసేటప్పుడు మనలో ఉన్న దుర్గుణాలు కావచ్చు, లోపంలో ఉన్న గుణాలు కావచ్చు, ఏవైతే మనకు అవసరమో అవి వాటి నుంచి వస్తాయి, ఏవైతే అనవసరమో అవి పోతాయి. అందుకు అభిషేకం చేసేటప్పుడు తప్పకుండా చూడాలి, అటు ఇటు చూడకూడదు. అలా ఫోకస్ శివలింగం మీదనే పెడుతూ ఉండాలి. ఆ ధార పడుతుంటే స్వామివారు అలా తడుస్తుంటే చూస్తూ ఉండాలి. ఇది రావాలి అభిషేకం చేయడం. అంతేగాని అక్కడ కూడా ఫోన్ పెట్టుకుని హలో అనే ఫూల్గా మారద్దు మనం. ఎవరైనా హలో అంటే స్వామి నాకు డిస్టర్బ్ అవుతుంది, మీరు బయటికి వెళ్ళి మాట్లాడుకోండి, వాడితో గొడవపడి మీరు డిస్టర్బ్ అవ్వద్దు, పొలైట్గా చెప్పండి. వాడు బుద్ధి ఉంటే వింటాడు, బుద్ధునోడు అసలు అక్కడ మాట్లాడు, బయట మాట్లాడేస్తాడు. బుద్ధి లేనివాడు మాట్లాడతాడు కాబట్టి బుద్ధి చెప్పండి పొలైట్గా. రాత్రి వేళల్లో శ్రీ జగద్గురువులే చంద్రమౌళీశ్వర పూజను నిర్వహిస్తారు. రోజు చంద్రమౌళీశ్వర పూజ పొద్దున సాయంత్రం జరుగుతుంది. ఈ ఘట్టం భక్తజనులకు అపరిమిత ఆనందాన్ని కలిగిస్తుంది. అది మేము అదే చూసాం. మా అదృష్టానికి ఆ చంద్రమౌళీశ్వర అభిషేకం జరుగుతూ ఉంటేనే మేము రాత్రిపూట వెళ్ళి వెయిట్ చేసి మరీ చూస్తాం. ముందు రోజు వెళ్తే మేము లేట్ వెళ్ళాం, రానీలే సెక్యూరిటీ. మళ్ళీ నెక్స్ట్ డే ఉన్నందుకు అసలు స్వామివారు కావాలనే ఉంచారు. యాక్చువల్గా ఏంటంటే ఆ రోజు చూసి ఇంటికి వచ్చేద్దాం అనుకున్నాము, కానీ లక్కీగా ఆ రోజు రాత్రి మమ్మల్ని పోనీయకుండా ఆపినందుకు నెక్స్ట్ డే మార్నింగ్ మేము చేసిన ట్రావెలింగ్లో మాకు భయం వేసింది, రాత్రి బయలుదేరుంటే మా పరిస్థితి ఏంటి అని. అన్నపూర్ణాదేవి దానికి హోర్నాడు అన్నపూర్ణాదేవి దగ్గరికి వెళ్ళాము. రూట్ ఎలా ఉందో తెలుసా, పాములు అసలు నిజంగా రాత్రి బయలుదేరుంటే మా పని అయిపోదు. అంత దారుణమైన నా లైఫ్లో ఎప్పుడు చూడలే. ఎన్నో నడిపా, కార్లోనే పోతుంటాం, అయ్యప్ప స్వామి గుడి అవన్నీ అన్నీ పోయాం, కానీ అంత వర్స్ట్ రూట్, అంత దారుణమైన రూట్ నేను ఎక్కడ చూడలే. గురువు గారు నైట్ పడుకొని రేపు పొద్దున్న వెళ్ళొచ్చు కదా అని చెప్పారంట. అందుకని నైట్ పడుకున్నాం. పొద్దున్న వెళ్తే డే టైమే మాకు భయం వేస్తుంది, నైట్ టైం ఎలా ఉండాలి చూడండి రూట్. అసలు రూటే కనబడట్లే అసలు. అసలు ఇట్లా వెళ్తే వెళ్తావా అని డౌట్. అసలు అన్ని చెట్లు, చెట్ల మధ్యలో ఏదో సన్న దారి, మధ్యలో రాళ్ళు, తారు రోడ్డే లేదు ఎక్కడ. అలా వెళ్తుంటేనే మధ్యలో పాము వచ్చింది. ఆ వీడియో ఉంది మన సమితి దానిలో చూడండి, ఆ పాము వీడియో ఉంది ఒకటి, ఇలా వచ్చింది. కావాలని వెనక గేర్ తీసుకొని చూపించా. శృంగేరిలో పాములు చాలా తిరుగుతూ ఉంటాయి, ఎందుకంటే కుండలిని శక్తి పీఠం మెయిన్ అది. అంటే మనలో ఉన్న చక్రాలు అవన్నీ జాగ్రత్త అంటే జ్ఞానం కదా, జ్ఞానానికి మెయిన్ హెడ్ శృంగేరి. అలాంటిది అంటే పాము కనబడకుండా ఎలా ఉంటుంది? నేను బయలుదేరినప్పుడు అనుకున్నా ఎక్కడొక్కడ కనబడు స్వామి, కుండలిని శక్తి కదా పాము, అందుకే జంట పాములు కుండలిని శక్తి. డాక్టర్స్ పెట్టుకున్నారు ఇలా పెట్టి స్పైన్ ఉంటుంది, రెడ్ క్రాస్ కాదు, అదే కుండలిని శక్తి.
అంటే ఆ సింబల్ అది ఇలా జంటపాము నుండి మధ్యలో స్పైన్ ఇలా వెళ్తుంది, డాక్టర్స్ పెట్టుకున్నారు సింబల్. అంటే అర్థం ఏంటి? జాగృతమై ఇలా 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 అయి వస్తుంది శక్తి మనలో. మీ అందరిలో కూడా యాక్టివేట్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ధర్మ మార్గంలో ఉన్నవాడికి అది యాక్టివేట్ అవుతుంది. యాక్టివేట్ అయిన వాడికి సిమ్టమ్స్ ఏంటి తెలుసా? వాడు ధర్మాన్ని వదిలి ఉండలేడు. ధర్మం జరుగుతుంటే అక్కడే ఉంటాడు, అధర్మం జరిగితే చూడలేడు. వాడు ధర్మం బోధ చేస్తూ ఉంటాడు, ధర్మం చెప్తూ ఉంటాడు, బాధ కలుగుతుంది. దేవుణ్ణి వదిలేసిపోతుంటే బాధ బాధగా ఉంటుంది. దేవుడి దగ్గర ఉంటే ఆనందంగా ఉంటాడు, ప్రశాంతంగా ఉంటాడు. ఏదో తన బిడ్డను వదిలేసిన తల్లి ఎలా బాధపడుతుంది అలా బాధపడిపోతుంటాడు దేవుణ్ణి వదిలేసిపోతుంటే. ఇవన్నీ కుండలిని శక్తి యాక్టివేట్ అయినప్పుడు వచ్చే సిమ్టమ్స్ ఇవన్నీ. సాధన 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 చేసి చేసి నేను ఆయన ఒకటే, మిస్ అయ్యేదే ఉంది, పోయేదే ఉంది, వచ్చేదే ఉంది, అలా మెల్లమెల్లగా మెచ్యూరిటీ లెవెల్ మారుతూ ఉంటుంది. సరే, చంద్రమౌళీశ్వర సన్నిధితో పాటు శ్రీ రత్నగర్భ గణపతి వీరిని కూడా దర్శనం చేసుకోవాలి. శ్రీ రత్నగర్భ గణపతి స్వామి వారు అక్కడే ఉన్నారు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా అక్కడే ఉన్నారు. విష్ణువు మహాశక్తి సమాన్వితాలై సాలగ్రామాలు కూడా అక్కడ ఉన్నాయి. అంటే పంచాయతన పూజ జరుగుతుంది. మన పంచాయతనం అని తెలుసుగా మీకు, ఎవరెవరు ఉంటారు?
శివుడు, అంబిక, గణేశుడు, గణేశుడు,
శివుడు, సూర్యుడు, ఇంకా అంబిక. వెరీ గుడ్, అంబిక. ఈ ఐదుగురు ఉన్నారు. చూడండి, శంకరాచార్యుల వారే జగద్గురువు, మనకు ఒక మంచి ఆదర్శమైన గురువు అని చెప్పడానికి ఇంతకంటే ఎగ్జాంపుల్ చాలా. పంచ ఉపచారాలు, పంచాయతనాలకి పూజ, దానిలోనే శివుడు ఉన్నాడు, దానిలోనే విష్ణువు ఉన్నాడు, దానిలో అమ్మ ఉంది, ప్రథమ పూజ గణపతి దానిలో ఉన్నాడు, మనకు రోజు హెల్ప్ చేసే సూర్యుడు దానిలోనే ఉన్నాడు. ఏదైనా మిస్ చేశారా? ఏ అవతారాలు తీసుకోండి, వీటిలోంచి వచ్చారు, ఎవరినైనా తీసుకోండి. ఆరవది ఏంటంటే సుబ్రహ్మణ్యుడు, హారతిస్తే దానిలోంచి ఉంటాడు. ఈ పంచోపచారాలు చేసే హారతి ఉంది, ఆ హారతే సుబ్రహ్మణ్యుడు. అయిపోయింది పంచాయతన పూజ. సుబ్రహ్మణ్యుడు లేరని ఎవరో అడుగుతారు మళ్ళీ, అక్కడే సుబ్రహ్మణ్యుడు, హారతే, ఆ జ్యోతే సుబ్రహ్మణ్యుడు. శ్రీ చంద్రమౌళీశ్వర మంటపానికి ఇరువైపులా శ్రీ ఆదిశంకరులు, శారదాంబ మూర్తులు ఉన్నాయి. పూర్వ జగద్గురు వర్యుల పాదుకలు కూడా ఉంటున్నాయి. గురువుని ఎప్పుడు ఎలా చూడాలంటే పాదాల వంక చూడాలి, తర్వాత ముఖం వంక చూడాలి. మీరు ఒకళ్ళని గురువు అని డిసైడ్ చేసుకున్నారనుకోండి, ఆయన ఫస్ట్ ఎటు చూడాలి? ఆయన పాదాల వంక చూసి నమస్కారం చేసి తర్వాత ముఖం వంకకు వెళ్ళాలి. పాదారవిందే తర్వాత ముఖారవిందం, పాదారవిందాలు అంటారు. అందుకే పాద పద్మాలు అని కూడా అంటారు. కాళ్ళు చేతులు అలా చెప్పొద్దు మనకి చెప్పినట్టు, అర్థమైందా? పాద పద్మాలు అంటే అవి లోటస్ పెటల్స్లో నిల్చున్నట్టుగా ఊహించుకోవాలి స్వామిని, అర్థమైందా? అందుకనే మనం అక్కడ అర్చన చేసినా కూడా పాదాలు పాదాలు పాదాలు, గురు పాదాలు మనసులో ఎప్పుడూ ఉండాలి. ఉన్నవాడికి ఎప్పుడు డెవలప్మెంట్. మీరు ఏ దేవుడినైనా పట్టుకోండి, గురువు లేని విద్య గుడ్డి విద్య అంతే. మీరు ఎంతైనా నేర్చుకోండి అంతే, అది పక్కకే. గురువే ఫస్ట్. ఆ గురి మీకు రావాలి, గురువు మీద డెవలప్మెంట్ ఆటోమేటిక్గా వస్తుంది. మీరు రాముడు అంటే రాముడు వచ్చి కూర్చుంటాడు, శివుడు అంటే శివుడు వచ్చి కూర్చుంటాడు మీ దగ్గర. ఎప్పుడు మీరు గురువు దగ్గర వచ్చి కూర్చుంటే వచ్చేది గురు పౌర్ణిమ. ఎప్పుడు వస్తుంది?
July 10th. July 10th Guru Purnima. మీకు ఇష్టమైన గురువు దగ్గర కనీసం వెళ్ళి సాష్టాంగ నమస్కారమో దండమో పెట్టి పండో పూలో ఏదో ఇచ్చి ఆయనకి ఆయన దండం పెట్టి రండి. కొంతమంది సాయిబాబా గురువు, కొంతమంది శంకరాచార్య వారి గురువు, కొంతమందికి రామానుజుల వారి గురువు, కొంతమందికి దత్తాత్రేయ స్వామి గురువు. అంటే దండం పట్టుకునే వాళ్ళే గురువులని ఒక్కొక్కసారి చెప్పున్నా నేను. ఏకదండం పట్టుకున్న వాళ్ళే గురువులు అని చెప్పాను. మిగతా వాళ్ళు దండం పెట్టేసి వాళ్ళు ఏదో ప్రయత్నాలు చేస్తున్నారు, నేనైతే ఫాలో అవ్వలేనని చెప్పి దండం పెట్టాడు. ఎందుకంటే వాళ్ళు రకరకాల వాళ్ళ యొక్క సిద్ధాంతాలతో ఉన్నారు, అది ఫాలో అవ్వకపోతే మంచిది అంటున్నాను. కానీ దత్తాత్రేయ స్వామి ఏ దండం పట్టుకున్నారు? వీళ్ళని అవధూతలు అంటారు. అవధూతలు వాళ్ళు సన్యాస దీక్షలో ఉన్న వాళ్ళే దండం పట్టుకుంటారు, గుర్తుపెట్టుకోండి. ఆ ఏకదండం, ద్విదండి, త్రిదండి వీళ్ళందరూ సన్యాస దీక్షలో ఉంటారు. అంటే జగత్తుకు వాళ్ళు తండ్రి, లేదంటే జగత్తుకు వాళ్ళు బిడ్డ, ఇలా అలానే అయ్యి ఉంటారు. అర్థమైందా? అలా దండం ఉన్నవాళ్ళు సన్యాస దీక్ష అని అర్థం. మరి దండం లేని వాళ్ళని సాయిబాబా, దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర వీళ్ళు తిట్టమని కాదు, వాళ్ళు గొప్ప గురువులు. దండం పట్టుకునే వస్తాడు గురువు అని కాదు, గురువు ఎలానా రాగలవు, నీకు ఎలా తెలుసు? కొంతమంది సాయిబాబాని తిడతారు, నువ్వు ఎలా చెప్పగలవు గురువు సాయిబాబా? కావాలని నేను టెస్ట్ చేయడానికి శివుడే సాయిబాబాగా రావచ్చుగా. ఇది శంకరాచార్య వారి జీవితంలో జరిగింది. చండాలుడిగా ఎదుర్కొచ్చారు శివుడే శంకరాచార్య వారిని పరీక్ష చేయడానికి. శిష్యులు పక్క జరగండి జరగండి అన్నాడు. నేను ఎక్కడికి జరగాలి పక్కకి, అంతటా నేనున్నాను, నన్ను ఎక్కడ జరుపుతామన్నాడు. ఇప్పుడు స్ట్రైక్ అయింది స్వామికి. సాక్షాత్ శివుడే వచ్చాడు చండాలుడుగా. చండాలుగా వచ్చి శంకరాచార్యులు అనే పరీక్ష పెడితే మరి సాయిబాబాకు వచ్చి పరీక్ష పెట్టలేడా గురువు? దత్తాత్రేయుడు రాడా? రాఘవేంద్ర స్వామి లాగా రాడా? లేదంటే ఎన్నో రకాలుగా రారా? అర్థమైందా? దీనిలో కూడా ఎలానో రావచ్చు, కానీ వారు చెప్పే బోధలో మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఈ డిఫరెన్సెస్ ఉండకూడదు. అదొక్కటే. గురువు ఈయన పట్టుకొని పోవచ్చు, ఈయనను పట్టుకుంటే చాలు నాకు అన్నీ ఆయనే ఇస్తాడు. మీకు డౌట్ రావచ్చు, నా 10th class చదవనిస్తారా, నాకు PhD చేసుకోవడానికి వస్తుందా, నేను డాక్టరేట్ చేయగలనా, నేను ఇంకోటి చేయగలనా, గురువు గారు గొప్ప జాబ్ ఇప్పిస్తా, అన్నీ ఇప్పిస్తాడు. గురువు తలుచుకుంటే రానిదంటూ లేదు. నేను ఒకసారి ఇదే చెప్పుకున్నాను శృంగేరి మన కంచి పరమాచార్యుల వారి గురించి. ఒక ఆయన వచ్చి దండం పెట్టుకొని, స్వామి నా బిడ్డ పెళ్లి చేయాలి, నాకు కొంచెం 16 కాసులు బంగారం ఇస్తే నేను పెళ్లి చేసుకుంటా అంటే, నేను సన్యాసి, నా దగ్గరే ఉంటుంది, అక్కడ ఎవరో కంచి కామాక్షి ఉంది, ఆవిడ పోయి అడుగు అన్నాడు. గురుగారు చెప్పారని నమ్మకంతో పోయి అడిగాడు. అడిగే లోపల ఎవరో ఒక భక్తుడు వచ్చాడు. వచ్చి, స్వామి నా దగ్గర బంగారం చాలుంది, ఇది మీకు ప్రసాదంగా మన సేవగా ఇచ్చుకుంటున్నాను, మీకు సేవగా నేను ఇది ఇచ్చుకుంటున్నాను స్వామి అనగానే ఆయన అన్నాడు, నేను బంగారం నేనేం చేసుకోవాలి సన్యాసిని, నాకు దాంతో పని లేదన్నారు. లేదు స్వామి దేనికో దాన్ని వినియోగించండి అన్నారు. సరే అక్కడ పెట్టన్నారు. పెట్టేసి ఆయన వెళ్ళిపోయాడు. ఈ మొక్కి ఈయన వచ్చాడు. రాగానే ఆ మూట విప్పు అన్నారంట స్వామి. ఆ మూట తీయంగా నిజంగా 16 కాసులు ఉన్నాయి బంగారం. ఎట్లొచ్చినాయి?
ఈయన ఎవరు పుట్టించారా? దేవుడు పలుకుతారు గురువులకి. అది ఎందుకు చెప్తున్నానంటే గురువు ఏమి ఇవ్వగలడు అంటే అన్నీ ఇవ్వగలడు. మీ 10thలో 10/10 రావాలా? గురువు ఇవ్వగలడు. మీకు మంచి హెల్త్ కావాలా? గురువు ఇవ్వగలడు. మీకు ఏది కావాలా? గురువు ఇవ్వగలడు. గురువు ఎక్కడి నుంచి ఇస్తాడు? మీ తరఫున మీకు రిక్వెస్ట్ చేయడం రాదు కాబట్టి మీ తరఫున ఆయన రిక్వెస్ట్ పెట్టి చేయిస్తాడు పని. ఎందుకంటే ఆయన తెలుసు కాబట్టి ఎలా రిక్వెస్ట్ పెట్టాలి, దేవుడి దగ్గర అప్లికేషన్ ఎట్లా రాయాలి, అవన్నీ ఆయనకు తెలుసు. ఆయన పని చేయిస్తాడు. గురువు దగ్గర అందరి దేవుళ్ళు ఇలా నిల్చుంటారంట. మీరు ఏ దేవుడైనా కూడా కోపం రావచ్చు కొంతమందికి, ఇలా చెప్తే విష్ణువు కూడా ఇలా ఉంటాడా, శివుడు కూడా ఇలా ఉంటాడా, ఆంజనేయ స్వామి కూడా ఇలా అలానే ఉంటారు వాళ్ళు గురువు దగ్గర. అంటే ఆ పొజిషన్కి ఇచ్చే గౌరవం వాళ్ళు అలానే ఉంటారు వాళ్ళు. అంటే పిలవంగానే రెడీగా ఉంటారని అర్థం. ఇలా ఉంటారు ఇలా అని కాదు, పిలిస్తే పలుకుతారు గురువులు. గురువు పిలిస్తే ఎమ్మడే పరిగెత్తి వస్తాడు దేవుడు, అది ఎవరైనా కావచ్చు. మరి అలాంటి గురువుని గురు పౌర్ణమి రోజున మర్చిపోకుండా మీకు ఇష్టమైన గురువుని సాయిబాబాను, రాఘవేంద్ర స్వామి బ్రతుకున్నారో శరీరం వదిలేశారో ఏ గురువు అయినా కానీ ఒక గురువుని పెట్టుకొని వెళ్ళండి లైఫ్లో. వెళ్తే సంగీతం నేర్పించిన వారైనా, మీ గురువు, మీ స్కూల్లో నచ్చిన టీచర్ అయినా, మీకు చదువు చెప్పే టీచర్ అయినా, జనరల్గా ఏమంటారంటే గురువుల్లో కూడా చాలా ఉన్నారు, చదువు చెప్పే టీచర్ కూడా గురువే, దండం పెట్టండి, వారికి ఏమైనా గిఫ్ట్ ఇవ్వండి. కానీ జ్ఞానం చెప్పే గురువు మొదటి గురువు, ముఖ్యమైన గురువు, అందరికంటే టాప్, అందరికంటే టాపెస్ట్ గురువు ఎవరంటే అందరూ గురువులే. కానీ ఈ జ్ఞానం నేర్పించి, ధర్మ మార్గం నేర్పించి, అన్ని పురాణాలు చెప్పి ఏదైనా కావచ్చు, ఇలా చేసే మా గురువు గారు ఉన్నారు మాకు, వారు టాప్. మా జీవితంలో నాకు కొంతమంది గురువులు నాకు గుర్తు. నా కెమిస్ట్రీ సార్ నాకు గుర్తు, నాకు ఇంటర్మీడియట్లో. నా 10th క్లాస్లో నా తెలుగు టీచర్ గుర్తు, వారి పేరు కూడా తెలుసు, ఎన్కే లక్ష్మి గారు అని. ఇంకోటి కెమిస్ట్రీ సార్ గంగాధర్ గారు, ఆయన పేరు కూడా గుర్తు. ఎందుకంటే ఎవరు రాకపోయినా నన్ను కూర్చోబెట్టి చెప్పారు ఆయన. స్కూల్ కాలేజీకి ఎవరు రాకపోయినా నన్ను ఒక్కడు కూర్చోబెట్టుకొని చెప్పారు క్లాస్. అది రావాలి కృతజ్ఞతా భావం, thanks, saying thanks Guruji, thank you. అలా నాకు వేరే వేరే గురువులు, ఇగో వీరు ఒక గురువు, వీరు కూడా ఒక గురువు, గొప్ప నరసింహ ఉపాసకులు. వీరు ఫస్ట్ స్టార్టింగ్ జర్నీ ఎటు నుంచి స్టార్ట్ అయింది? ఆంజనేయ స్వామితోనే స్టార్ట్ అయింది. దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుంది? హనుమంతుని పట్టుకోండి, అన్ని రూట్స్ అవే ఓపెన్ అవుతాయి. సీతమ్మ సుందరకాండలో హనుమంతులు వారు గురువు అయ్యారు సీతమ్మకు, అందుకే రాముడు దొరికారు, పరమాత్మ దొరికారు. జీవాత్మకి పరమాత్మ వెళ్ళే దారిని చూపించారు, లేదా పరమాత్మనే తీసుకొచ్చారు జీవాత్మ దగ్గరికి. హనుమంతులు వారిని పట్టుకుంటే అది అడ్వాంటేజ్. అందుకే ఆ శ్లోకం మనం చెప్పుకున్నాం, గురు పూర్ణిమ మిస్ అవ్వకూడదు, గురు పూర్ణిమ మిస్ అవ్వకూడదు. ఇది 100 సార్లు కాదు 1000 సార్లు రోజు అనుకోవాలి. July 10th very important day in my life. అన్ని పనులు మానుకొని మా గురువు గారి దగ్గరికి వెళ్ళిపోతాను. కొంతమంది నేను గురువును వాళ్ళు అనుకుంటున్నాను, నేనైతే ట్యాగ్లు అతికిలేదు, నాకు శిష్యరికం ఉండాలని చెప్పి నేనేం ప్రచారాలు ఏం చేయలేదు. కొంతమంది నమ్ముతారు పాపం, వాళ్ళు వస్తారు, సంతోషం. వాళ్ళలో మా గురువుని చూసుకొని దండం పెట్టుకుంటారు, వాళ్ళ నమ్మకం. అలా చెప్పుకుంటూ ఇవాళ చంద్రమౌళీశ్వర సన్నిధి అదృష్టం, శివుడిని చూడగలిగాం, సాక్షాత్తు శివుడి చేతి నుంచి వచ్చిన శివుడిని చూడగలిగాం శృంగేరిలో అని చెప్పుకుంటూ సర్వం శివమామేశ్వర పాద అరవిందార్పణ మస్తు లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. శాంతి శాంతి శాంతి.